సాహితీ మిత్రులందరికీ Telugu Katha Sravanthiki దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. వైష్ణవి సీరియల్ నవల, రచన దర్భా లక్ష్మీ అన్నపూర్ణ. మరి ఈ నవల 9వ భాగంలో ఏం జరుగుతుందో వెళ్ళి చూసేద్దామా? కథలోకి వెళ్ళిపోతున్నాను. అమ్మమ్మ తాతయ్య చూపించిన ఆపేక్ష ఇప్పుడు నాకు కొండంత బలాన్ని, మనుష్యుల్లో నమ్మకాన్ని కలిగించింది. కానీ ఒకరి మీద ఆధారపడ్డాను అన్న భావం చెరిగిపోవాలన్నా, నేను నేనుగా నిలబడాలన్నా నేను ఇంకొకరి మంచి కోసం, బాగు కోసం ఆలోచించాలనిపించింది. నేను నలుగురు గురించి ఆలోచించటం నేర్చుకుంటే నాలో ఉన్న ఒంటరితనం పోయి నా చుట్టూ నలుగురు ఉన్నారన్న భావం కలుగుతుంది అంది అమ్మ. అందుకే ఈ సమాజంలోకి విస్తృతంగా చూడాలనుకుంటున్నానమ్మమ్మ. నా అవసరం ఉన్నవాళ్ళకి అండగా నిలబడాలనుకుంటున్నాను మంద్రస్వరంలో ప్రశాంత వదనంతో చెప్పింది వైష్ణవి. సత్యవతమ్మ గారు ఆమె చెప్పిన మాటల్ని సరైన పద్ధతిలో అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తున్నారు. వైష్ణవి భావాల్లో, ఆలోచనల్లో అర్థం ఉందనిపించింది. పరిస్థితుల వల్ల భీతిల్లిపోయినట్టుగా అయిన ఆ మనసు మళ్ళీ ఆత్మవిశ్వాసాన్ని సంతరించుకోవాలి. వైష్ణవి చెప్పింది నిజం. కొంతమంది తమ జీవితంలో ఏం జరుగుతోంది, తాము ఎలా జీవిస్తున్నాం, ఆ జీవించటంలో ఏమైనా సార్థకత ఉందా అన్న ఆలోచన లేకుండా ఏదో గాలివాటంగా బ్రతికేస్తారు. వాళ్ళకి అంతగా మానసిక విశ్లేషణ ఉండదు. వాళ్ళు జీవితంలో ఆనందం పొందరని చెప్పలేం. వాళ్ళు ఈ సంఘంలో భాగం అయినందుకు పక్కవాడికేం ప్రయోజనం ఉండదు. తన వల్ల వేరే వాళ్ళకి ఉపకారం జరిగితేనే తృప్తిగా ఉంటుంది అనుకునే వాళ్ళకి పైన చెప్పిన జీవితం ఆదర్శవంతంగా నిలవదు. తమ జీవితానికి ఓ ప్రత్యేకతని ఆపాదించుకోవాలనుకునే వాళ్ళు వైష్ణవిలా ఆలోచిస్తారేమో. ఆమె చెప్పిన విషయాలేవి కాంతమ్మగారికి అంతగా అర్థం కాలేదు. ఆవిడికి ఇటువంటి విలువల గురించి ఆలోచించే అవకాశం లేదు. ఆవిడికి ప్రస్తుతం తెలుసున్నదల్లా తనకి పిల్లలకి కడుపు నిండా తిండి, కట్టుకునేందుకు బట్ట. వీటికి కావలసినంత డబ్బు సంపాదించుకోవటం ఎలా, ఇంకా ఎక్కువ సంపాదించుకోగలిగితే తన కూతుళ్ళ పెళ్ళిళ్ళు, ఇవన్నీ తీరితే తనకి వైష్ణవి చెప్పే మాటలు అర్థం అవుతాయేమో అనుకుంది కాంతమ్మగారు. పరిస్థితులు ఎలా ఉన్నా కొన్ని విలువల కోసం తప్పించేవాళ్ళు ఉంటారు. నీ తపన ఏమిటో నాకు అర్థమైపోయిందిలేమ్మా. నువ్వు కోరుకున్నది సాధించుకోవటానికి ప్రయత్నించు. కొంతకాలం వరకు పర్వాలేదు. ఆ తర్వాత నువ్వు వివాహం చేసుకుని పిల్లా పాపలతో కళకళలాడుతూ జీవించాలి సత్యవతమ్మ గారు అన్నారు. నువ్వు ఇప్పుడు ఉంటున్న ఇంటికి నా ఇంటికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది మరి వైష్ణవి కాంతమ్మగారు నవ్వుతూనే చెప్పింది ఈ మాట. పర్వాలేదు, ఈ భవంతి నాకు శాశ్వతం కాదు, అమ్మమ్మ ప్రేమ ఒక్కటే శాశ్వతం అంది వైష్ణవి. ఇదిగో వదిన, నీ మనవరాలితో ఎవ్వరూ మాట్లాడి నెగ్గలేరు సుమా అంది కాంతమ్మ నవ్వుతూ.
అమ్మమ్మతో తన మనసులో మాట చెప్పాలనుకున్నప్పుడు పూలు కట్టడం ఆపేసింది వైష్ణవి. అప్పటిదాకా కట్టిన మాల రెండు కొనలు ముడిపెట్టి హాల్లో ఉన్న కృష్ణుడి విగ్రహం మెడలో వేసింది. ఇంత చక్కటి ఇంట్లో ఇన్నాళ్ళు ఉన్నావు, వదిలేయాలంటే బాధగా లేదు? పడుకునేటప్పుడు వరలక్ష్మి కౌసల్య అడిగారు వైష్ణవిని. కొద్దిగా ఉంటే ఉంటుంది, నా జీవితంలో చక్కటి జ్ఞాపకంగా మాత్రం మిగిల్చుకుంటాను. ఇది నాదే అయితే పెళ్లి కొడుకును కూడా ఈ ఊర్లోనే వెతుక్కుని ఇక్కడే స్థిరపడిపోతాను కాదుగా మరి, చాలా చిన్న విషయం అన్నట్టుగా నవ్వేస్తూ అంది వైష్ణవి. రేపే ప్రయాణం కదా అని ముగ్గురు ఒకే గదిలో పడుకున్నారు. అదంతా ఏమో గాని వైష్ణవి, నువ్వు మా ఇంటికి వస్తున్నావంటే మాకు భలే భలే సరదాగా ఉంది. నువ్వేదైనా చెబితే మేం నేర్చుకుంటాం అన్నారు వాళ్ళు. వాళ్ళ మాటకి మనసులో అనుకుంది వైష్ణవి, వీళ్ళు తన మనసులో మాటని గ్రహించేశారే, చెబితే వింటారన్నమాట, పర్వాలేదు అనుకుంది మనసులో. మర్నాడు కాంతమ్మగారు వరలక్ష్మిని తీసుకుని ఊరు వెళ్ళిపోయింది. తల్లిని తమతో తీసుకెళ్ళిపోదాం అనుకున్న సత్యవతమ్మ గారి పిల్లలు సత్యవతమ్మ గారు వైష్ణవి విషయంలో తను తీసుకున్న నిర్ణయం గురించి పిల్లలకి చెప్పడంతో వాళ్ళు సరే అని వాయిదా వేసి, ప్రస్తుతానికి వాయిదా వేసి వెళ్ళిపోయారు. కానీ వెళ్లే ముందు సత్యవతమ్మ గారు ఆ నిర్ణయాన్ని చెప్పగానే మాత్రం వాళ్ళకి కాస్త నవ్వు వచ్చింది. ఆ ఇంటిని వదిలిపెట్టడం ఇష్టం లేక ఏదో ఒక ఏర్పాటు చేసుకుని అక్కడ ఉండటాన్ని పొడిగించుకుంటున్నాలే అమ్మా అని లలిత కొంచెం చిరుకోపంగానే అంది. ఏదైనా ఒక బాధ్యత అంటూ తీసుకున్నాక దాన్ని పూర్తిగా నెరవేర్చాలి కదా, మధ్యలో వదిలేస్తే మనకి తృప్తిగా ఉండదు అని వైష్ణవి తన భవిష్యత్ కార్యక్రమం గురించి చెప్పిందంతా వాళ్ళకి పిల్లలిద్దరికీ చెప్పారు ఆవిడ. లలిత తల్లి చెబుతున్న మాటలు విని ఆశ్చర్యపోయింది. వైష్ణవి మనసులో ఇన్ని ఆలోచనలు ఉన్నాయా? ఆమె పట్ల ఉన్న చిన్నపిల్ల అన్న అభిప్రాయం గౌరవంగా మారింది లలిత మనసులో. సరే అమ్మా, నీ ఇష్టం. ఈ సంవత్సరంలోనూ మధ్య మధ్యలో రాగిణి ఇంటికి మా ఇంటికి వస్తానంటున్నావుగా, పర్వాలేదు అన్నారు వాళ్ళు. అసలు విషయం పిల్లలకు కూడా చెప్పేశాక సత్యవతమ్మ గారికి స్థిమితంగా అనిపించింది. ఉదయాన్నే వైష్ణవి కాలేజీకి వెళ్ళిపోయింది. నేను ఉన్నన్ని రోజులు వంట నేను చేస్తానులే అత్తయ్య, వంట మనిషిని రానక్కర్లేదని చెప్పు అంది కౌసల్య. ఆ మాట విన్న వంట మనిషి, అమ్మో అంత పని చేయకు తల్లి, అమ్మగారు జీతం ఇవ్వకపోతే నా పిల్లల స్కూలు ఫీజులు కట్టుకోలేను అంది. సత్యవతమ్మ గారు చిన్నగా నవ్వేస్తూ, ఆ భయం ఏం పెట్టుకోవద్దు కానీ ఇద్దరూ కలిసి చేయండి సరదాగా అని మళ్ళీ కౌసల్య వైపు తిరిగి, మీ ఇంట్లో ఉన్నప్పుడు ఈ పనులు ఎలాగూ తప్పవు కదమ్మా, ఇక్కడ ఉన్నన్నాళ్ళు హాయిగా ఉండు అంది అన్నారు సత్యవతమ్మ గారు. సరే అనేసింది కౌసల్య. వైష్ణవి కాలేజీ నుంచి వచ్చేదాకా టీవీ చూసింది. కాసేపు తోటలో తిరిగింది, ఉయ్యాల ఊగింది, అత్తయ్యతో కబుర్లు చెప్పింది. అయినా బోలెడంత టైము మిగిలిపోయినట్టుగా అయింది అనిపించింది కౌసల్యకు కూడా. వైష్ణవి రాగానే అంది, అమ్మయ్య నువ్వు వచ్చేసావు, పొద్దుటి నుంచి ఏం చేయాలో తెలియటం లేదు అంది.
మనకి చేయవలసిన పనులన్నీ అయిపోయాక ఇంకా బోలెడంత సమయం మిగిలిపోయినప్పుడు మంచి మార్గం పుస్తకం పట్టుకోవటమే. పుస్తకం పట్టుకుంటే రెండు వస్తాయి. ఏమిటి చెప్పు అంది వైష్ణవి. కౌసల్య ఒక్క క్షణం ఆలోచించింది. ఒకటి నిద్ర, రెండోది విజ్ఞానం. ఇంట్లో అయితే ఎప్పుడూ ఏదో ఒక పని ఉంటుంది. ఇప్పుడు కాలమే ఆగిపోయినట్టుగా అనిపిస్తోంది అంది. ఆగిపోయిన కాలం రుచిని ఆస్వాదించి కౌసల్య, వైష్ణవి అంది. ఆమెకు పరీక్షలు జరుగుతూ ఉండటంతో కౌసల్యతో మాట్లాడుతున్న మనసంతా చదువు మీదనే ఉండేది. అలాగే కాసేపు కౌసల్యతో మాట్లాడటం, కాసేపు చదువుకోవటం, అటు ఇటు తంటాలు పడుతూ వచ్చింది. కౌసల్య ఇది గమనించి తనకి తొందరగా నిద్ర వస్తుందని వెళ్ళి పడుకునేది. పడుకుంది కానీ పరిపరి విధాల ఆలోచనలు రావటం మొదలుపెట్టాయి. ఖాళీగా ఉంటే ఎంత విసుగ్గా ఉంటుందో అర్థం అయింది. అస్తమాను పని పని అని విసుక్కుంటాం కానీ అది మనకి ఇచ్చే శక్తి ఏమిటో అర్థం అవసాగింది కౌశల్యకి. ఆ జీవితం మీద 2 రోజుల క్రితం కలిగిన విసుగు ఇప్పుడు మక్కువగా మారసాగింది. అలా 4 రోజులు గడిచేసరికి ఇంటి మీదకి మనస్సు మళ్ళసాగింది కౌశల్యకి. అమ్మ చెల్లి దగ్గరికి వెళ్ళిపోవాలన్న ఆలోచన రాసాగింది. ఆ మాట సత్యవతమ్మ గారితో చెప్పడానికి భయపడింది కానీ వైష్ణవికి చెప్పింది. ఇప్పుడు చెప్పు, ఈ భవంతిలో ఉండాలనిపిస్తోందా? ఈ భవంతి బాగుందా? మన ఇల్లు బాగుందని, మీ ఇల్లు బాగుందనిపిస్తోందా? వైష్ణవి నవ్వుతూ అడిగింది. అమ్మో, మా ఇల్లే చిన్న స్వర్గంలా అనిపిస్తోంది అంటున్నప్పుడు కౌశల్య కళ్ళల్లో మెరుపులు అన్నీ ఇన్ని కావు. వైష్ణవికి అనిపించింది, కౌశల్యని ఇలాంటప్పుడు తన ఇంట్లో తన కోసం ఉండమనటం ఇంచుమించుగా బంధించటమే సబబేనా అనిపించింది. అదే మాట సత్యవతమ్మ గారితో అంటే ఇక్కడ ఉన్ననాళ్ళు ఏదైనా నేర్చుకునే ఏర్పాటు చేద్దాం అనుకున్నారు. అదే మాట కౌశల్యతో అంటే ముందు వద్దు వెళ్ళిపోతాను అంది కానీ అమ్మ అత్తయ్యకి మాట ఇచ్చింది కదా, ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు ప్రయత్నిద్దాంలే, ఏదైనా నేర్చుకుందుకు ప్రయత్నిస్తే ఇక్కడ ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకున్నట్టు ఉంటుంది అని ఎలాగో మనస్సుకి సర్ది చెప్పుకుని సరేనంది. సత్యవతమ్మ గారు కౌశల్యతో మాట్లాడి ఆమెకి ఆసక్తికరమైన విషయం ఏమిటో తెలుసుకున్నారు. ఇంగ్లీష్లో మాట్లాడటం నేర్చుకోవటం ఆసక్తి ఉన్నట్టుగా చెప్పడంతో ఆ కోర్సులో చేర్పించారు. వైష్ణవి ఆమెకు మరింత ఆసక్తి కలిగేలా చేస్తూ ప్రోత్సహించింది. వైష్ణవి కాలేజీ నుంచి రాగానే ఓ అరగంట సేపు ఇంగ్లీష్లో మాట్లాడుకునేవారు ఇద్దరు. అంతకు మించి ఎక్కువసేపు మాట్లాడితే కౌశల్యకి విసుగొచ్చేది. వైష్ణవికి పరీక్షలయ్యి ఓ నెల రోజుల పాటు కాలేజీకి సెలవులు వచ్చాయి. ముందుగా అనుకున్నట్టుగానే వైష్ణవి కౌశల్యతో వాళ్ళ ఇంటికి బయలుదేరింది. బయలుదేరే ముందు సత్యవతమ్మ గారు చెప్పారు వైష్ణవికి, అక్కడికి వెళ్ళాక నీకు ససేమిరా ఉండలేను అనిపిస్తే ఏమాత్రం మొహమాట పడకుండా వెనక్కి వచ్చేయి. అమ్మమ్మకి అలా చెప్పాను కదా ఎలాగా అనుకోకే. జీవితంలో ఆశయాలు వేరు, వాటి ఆచరణ వేరు. ఆశయాలు ఆచరణ సాధ్యాలైతే మంచిదే అన్నారు ఆవిడ. కౌసల్య మొదట్లో వైష్ణవి తమ ఇంట్లో ఎలా ఉంటుంది ఇదివరకు అనుకున్నంతగా మొదట్లో వైష్ణవి తమ ఇంట్లో ఎలా ఉంటుంది అనుకున్నంతగా ఇప్పుడు అనుకోలేదు. అంతా మనసులోనే ఉంటుంది అన్న విషయం అర్థమైంది ఆమెకి. ఓ 4 రోజులైతే అదే అలవాటైపోతుందిలే అనుకుంది. వైష్ణవి తనంతట తను ఇష్టపడే వస్తోంది అక్కడికి. అదే కాకుండా వైష్ణవి అందరి ఆడపిల్లల్లాంటిది కూడా కాదు. కౌసల్య వైష్ణవి వచ్చేసరికి వీలైనంతలో ఇంటిని నీటుగా సర్దిపెట్టారు కాంతమ్మగారు. చిన్న చిన్న గదులు 3. వైష్ణవి వస్తోందంటే ఆవిడికి తెలియకుండానే గుండెల్లో గుబులు బయలుదేరింది. ఏదో అనుకున్నాను, ఇక్కడ నేనే ఉండగలను అనుకుని వెంటనే వెనక్కి వెళ్ళిపోవటానికి సిద్ధపడుతుందిలే అనుకుంది కాంతమ్మగారు. వైష్ణవి ఈ ఇంటికి వచ్చాక ఏం చేస్తుందో అన్న ఎదురు చూస్తున్న ఆ ఘడియ రానే వచ్చింది. ముందుగా అనుకున్నదే కనుక వైష్ణవి పెద్దగా ఏం ఆశ్చర్యపోలేదు. రాగానే అత్తయ్య అంటూ కాంతమ్మగారి దగ్గరికి వచ్చింది. వరలక్ష్మి కూడా ఆప్యాయంగా వైష్ణవి దగ్గరికి వచ్చి చేయి పట్టుకుంది. అక్కడ దృశ్యం చూస్తున్న ఎవరికైనా అనిపిస్తుంది ఆ ముగ్గురు మధ్యన చక్కటి అనుబంధం ఉందని. కౌసల్య కూడా వచ్చి చేరింది అక్కడికి. ఇప్పటి నుంచి మన నలుగురం ఒక కుటుంబం అంది వైష్ణవి. ఆహాహా, నలుగురం కాదు ఐదుగురం, ఇంకా మా చెల్లి స్కూలు నుంచి రావాలి వరలక్ష్మి అంది. చిన్న ఇంటిని పరికించి చూస్తూ ఉంది. చిన్న ఇల్లు ముద్దుగా ఉంది. మనందరం ఇప్పుడు ఒకరికొకరు కనిపిస్తూ ఉంటాం. మనందరం ఎప్పుడూ ఒకరికి ఒకరం కనిపిస్తూ ఉంటాం ఈ ఇంట్లో అంది వైష్ణవి. ప్రతి విషయంలోనూ ఆనందాన్ని వెతుక్కోవటం, మంచిని చూడటం అంటే ఇదేనేమో అనిపించింది కాంతమ్మకి. ఎందుకోగాని వైష్ణవి వచ్చి అలా కలగలిసిపోయినట్టు మాట్లాడుతుంటే మనస్సు నిండా నిండిపోయిన భారం ఏదో తగ్గిపోయినట్టు అనిపించింది ఆవిడికి. వైష్ణవి ఒక ప్రత్యేకమైన అమ్మాయి అని సత్యవతి వదిన ఇంటికి వెళ్ళినప్పుడు అర్థమైన మనసులో ఏదో తెలియని జంకు, తను పేదరికంలో ఉన్నానన్న విషయం పదే పదే జ్ఞాపకం వచ్చింది ఎందుకో ఆవిడికి. ఈ క్షణంలో అవన్నీ పటాపంచలైపోయాయి. మనస్సుని ఏదో తెలియని ఆనందం చుట్టుముట్టింది. వైష్ణవి ఎంత సత్యవతమ్మ గారి రక్త సంబంధీకురాలు కాకపోయినా ఆ ధనవంతుని ఇంట్లో పెరిగిన బిడ్డ. ఆమె పేరును కూడా కొంత ధనం ఉంది. అందుకే ఏదో తెలియని దిగులు చుట్టుముట్టింది కాంతమ్మని మొదట్లో. బయట ప్రపంచంలో ఎంతోమంది ధనవంతులున్నారు. వాళ్ళని చూస్తే ఏ భావము కలగదు. కానీ ఈ అమ్మాయి వచ్చి తన ఇంట్లో ఉంటానంటోంది, అందుకే అలా అనుకోవలసి వచ్చింది.
ఏం తీసుకుంటావమ్మా, కాఫీయా టీయా? కాంతమ్మ గొంతులో ఆప్యాయత అమృతధారలా కురిసింది. ఏదైనా పర్వాలేదత్తయ్య, గుమ్మంలో నిలబడి బయట పరిసరాలు పరిశీలిస్తూ అంది వైష్ణవి. గేటు దాటాక ఓ 10 అడుగుల తర్వాత ఇంటి గుమ్మం ఉన్నట్టుగా ఉంది. అప్పుడు కౌసల్య వైష్ణవి దగ్గరగా వస్తూ చెప్పింది, ఇటు ఎడంవైపు లోపలికి వెళ్తే ఇంకో పోర్షన్ ఉంది, అది పెద్దది, మాలాగే ఇంకో కుటుంబం అద్దెకి ఉంటున్నారు అంది. ఈసారి ఉండే ఈ నెల రోజుల్లో ఇక్కడ పరిస్థితుల్ని, ఇంట్లో మనుష్యుల మానసిక పరిస్థితిని, చుట్టుపక్కల పరిస్థితుల్ని ఆకలింపు చేసుకోవటానికి ప్రయత్నించాలనుకుంది వైష్ణవి. తన వల్ల వేరే వాళ్ళ జీవితంలో ఒక మంచి మార్పు, అభివృద్ధి కనిపించాలి. అదే తన కోరిక, అమ్మ కోరిక కూడాను. అందుకు ఏం చేయాలో అన్న విషయం మీద అమ్మ ఎన్నో సంగతులు చెప్పి ఉంచింది. ఒక్క మనసులో చిన్న ఆశాదీపం వెలిగించినా చాలు, తన జీవితం ధన్యం అయినట్టే అనిపిస్తుంది. అది మహానగరమే అయినా వీళ్ళు ఉంటున్న కాలనీ అసలు సిటీకి కాస్త దూరంగా కొత్తగా ఏర్పాటైంది కావటం వల్ల చుట్టుపక్కల వాతావరణం ప్రశాంతంగా ఉంది. చుట్టూ ఉన్న ఇళ్ళు కూడా ఇంచుమించు కొత్తగా ఉన్నాయి. ప్రతి ఇంట్లోనూ కూరల పాదులు, అరటి మొక్కలు, నిమ్మ, కరివేపాకు చెట్లు చక్కగా ఆకుపచ్చగా మెరుస్తూ కనిపిస్తున్నాయి. కాంతమ్మ గారు ఉంటున్న ఇల్లు గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే కట్టారు. ఇంటి చుట్టూ 5 అడుగుల ఖాళీ స్థలం దాకా ఉంది. మా ఇంటి వాళ్ళు వేరే ఇంట్లో ఉంటారు. అద్దె మేం పక్క పోర్షన్లో వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఇంటి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో వేసేస్తారు, కౌశల్య చెప్పింది. ఇంతలో కాంతమ్మ గారు నలుగురికి కాఫీలు కలుపుకుని వచ్చింది. గుమ్మం ముందు పెద్ద సిమెంట్ అరుగు ఉంది. కాంతమ్మ గారు కాఫీలు తీసుకురాగానే ఈ అరుగు మీద కూర్చుందాం, బాగుంది అని వైష్ణవి అంటే నలుగురు సరేననుకుంటూ ఆ గట్టు మీద కూర్చున్నారు. కౌశల్య, వరలక్ష్మి ఆ చుట్టుపక్కల వాళ్ళ కబుర్లు, ఆ కాలనీలో బజార్ ఎలా ఉంటుంది వగైరా వగైరా కబుర్లు చెబుతున్నారు. కాంతమ్మ గారు కూడా తను కూడా మధ్యలో ఒకసారి మాట కలిపింది కానీ మధ్య మధ్యలో ఏదో దీర్ఘాలోచనలకు వెళ్ళిపోతున్నట్టుగా, దేని గురించో బాధపడుతున్నట్టుగా ఉంది. ఒకసారి పైకి అప్రయత్నంగా అని అనేసింది కూడాను. మిగతా వాళ్ళ ఇద్దరితోనూ కబుర్లు చెబుతున్న వైష్ణవి ఆ విషయం గమనిస్తూనే ఉంది. అందుకే వెంటనే అంది, ఏమైంది అత్తయ్య అనుకుంటున్నావు అంది. ఏం లేదమ్మా, ఉలికి పడ్డట్టుగా అవుతూ అంది కాంతమ్మ. చెప్పత్తయ్య, నేను ఇక్కడికి వచ్చింది మీ కష్టసుఖాల్లో పాలు పంచుకోవాలని, ఊరికే కబుర్లు చెప్పడానికి కాదు, మార్దవంగా అంది వైష్ణవి. రాగానే ఎందుకులేమ్మా మా కష్టాల లిస్టు, అవి ఎప్పుడు ఉండేవేలే అంది కాంతమ్మగారు. ఊహు, నువ్వు అలా తప్పించుకోవటానికి వీలేదు, చెప్పవలసిందే పట్టుబట్టింది వైష్ణవి. సశేషం. ఇదండి ఇవాల్టి కథ. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.